I think. It's everyone, everyone's mindset is, I mean, prepared to, uh, I mean, leave this premises and to reach your home early. Yes, already you engaged many programs in your daily schedule. Though you are sparing us and contributing your valuable services and time to us, it's great honor to us. We are very lucky people because ఈ రోజున మాకు ఒక సామెత ఉండనే ఉంది, వినేవాడుంటే చెప్పేవాడికి లోకు ఏదో సంథింగ్ ఒకలా సామెత ఉంది. ఆ ప్రకారంగా పాపం మంచి ఓకేనా శ్రోతలు కనుక వినేవారు కనుక ఉంటే ఎన్నైనా ఎంతసేపు అయినా ఎవరైనా చక్కగా చెప్పొచ్చు. కాకపోతే ఏమిటంటే ఈ రోజుల్లో మనకి లేనిది టైం ఒక్కటే. సో ఈ టైం గురించే నేను చెప్తూ ఇప్పటికీ మీ యొక్క వాల్యుబుల్ టైంని చాలా వేస్ట్ చేసినట్టున్నాను. సో సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందుగా నేను తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ చూసి మీరేం భయపడకండి. సో మా పాపం మా Dharmapeetam ఇంటలెక్చువల్ టీమ్ ఏదైతే ఉందో, I mean presidents and directors Settipalli Sasikiran and Erramsetti Srinivas, vice president Prahastarani and Karnataka high court advocate Shrimati B Sindhu, వీళ్ళంతా కూడా ఒక ఎఫెక్టివ్ మెసేజ్ అనేది కనుక నా కోసం అంటే మీకోసం తయారు చేశారు. బట్ ఇది మనం ఎప్పుడన్నా మళ్ళీ మనం ఒక డిస్కస్ చేసుకుందాము. అయితే ఇప్పుడైతే కనుక మీకు రెండే రెండు విషయాలు నేను కీలకంగా ఈ డాక్యుమెంట్లో చెప్పదలుచుకున్నాను. So before that, respected principal, esteemed faculty members and dear students, good evening to all. Already I said this, okay? అయితే ఇక్కడ ఈ డైరెక్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతున్న ఇంట్రడక్షన్ పార్ట్ అంతా పాపం మా వాళ్ళు చాలా పోయిటిక్గా ఎంతో అద్భుతమైన కవిత్వంగా రాశారనమాట. బట్ ఇప్పుడు అది టైం కాదు. ఓవరాల్గా బడ్జెట్ గురించి ఓకేనా, I mean రెండే రెండు ముక్కలు చెప్తున్నాను ప్రజెంట్ ఈ డాక్యుమెంట్లో ఉన్నటువంటిది. So if the government investments in invest in education and training, ఒకవేళ మన భారత ప్రభుత్వము ప్రజల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి పన్నుల్ని కనుక మీ విద్య కోసం కనుక కేటాయించినట్లయితే, ఓకేనా, it is investing you. ఇది మీకోసం అలాగే if the government is, I mean, government investing industries and infrastructure, it is creating your jobs. ప్రభుత్వం కనుక పరిశ్రమల మీద, అలాగే మన మౌలిక సదుపాయాలు, రోడ్లు, రవాణాకు సంబంధించి భవనాలు, ఇంకేదైనా పరిశ్రమలు, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కనుక ఇన్వెస్ట్ చేసిందంటే ఎస్, మిమ్మల్ని అందరినీ ఒక ఓకేనా ఎంటర్ప్రెన్యూర్తో పాటు ఒక ఎంప్లాయీగా తీర్చిదిద్దేటువంటి, అంటే మీకు జాబ్స్ని క్రియేట్ చేసేటువంటి ఒక ప్లాట్ఫామ్ని మీకు క్రియేట్ చేసింది అర్థం. అలాగే లాస్ట్ వన్, ఓకేనా, if the government invest in innovation and technology, ప్రభుత్వం కనుక ఒకవేళ ఈ సంపదనంతా మన నుంచి వసూలు చేసిన పన్నుల రూపంలో వచ్చినటువంటి మొత్తాన్నంతా కూడా ఇన్నోవేషన్ మరియు టెక్నాలజీ మీద కనుక I mean invest చేసినట్లయితే it is going to shaping your career. అంటే కొత్త కొత్త పరిశోధనల మీద మీ ప్రభుత్వం ఖర్చు పెడుతుందంటే మీ భవిష్యత్తుని మరొక దిశలోకి తీసుకువెళ్తుంది అని అర్థం. కాబట్టి ప్రభుత్వం అల్టిమేట్గా ఏ రకంగా మీకు ఖర్చు పెడుతుందో ఈ మా వాళ్ళు చాలా పోయిటిక్గా కలెక్ట్ చేశారు. అంటే వాళ్ళంత ఓన్ టాలెంటెడ్ అని మీ ముందే నేను గొప్పగా చెప్పట్లేదు, కానీ సో వాళ్ళు మంచిగా కలెక్ట్ చేశారు. ఆ, అయితే బడ్జెట్ చాలా మంది చాలా చెప్పారు, అన్ని రంగాల గురించి చెప్పారు. అల్టిమేట్గా ఓకేనా, సో గతంలో చిన్నప్పుడు టీవీ సెషన్లో కూర్చొని I mean పార్లమెంట్లో జరిగినంత చూస్తే ఎలా ఉండేదో, ఈ హిందూ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్లో నేను గడిపిన ఈ రెండు గంటల కాలం ఎలా ఉందంటే, మధ్యలో నేను ఒకసారి మర్చిపోయి ఎక్కడ అధ్యక్ష అంటారో అని భయం వేసింది, పార్లమెంట్లో ఉన్నానా అద్భుతంగా మీ యొక్క పర్ఫార్మెన్స్ నవ్వుతున్న భవిష్యత్తు లాగా ఉంది. అలాగే ఈ మధ్య I mean Trivikram Srinivas Mahesh Babu గారితో ఒక సినిమా తీసినట్టున్నాడు. ఏంటమ్మా అది? ఎస్, గుంటూరు కారంలో హీరో యొక్క పేరేంటమ్మా? ఎస్, ఆ సినిమాలో ఆ హీరో ఎంత ఘాటుగా ఉంటారో నా పక్కన మీ ప్రిన్సిపాల్ గారు అంత హాట్గా ఒక పక్క, మరో పక్క మీరు ప్రజెంటేషన్ చేయడానికి ఉపయోగించేటువంటి ఆ ప్రొజెక్టర్, ఓకేనా, అది ఒక హార్ట్ వేవ్స్ ని ప్రొడ్యూస్ చేస్తూ మరో పక్క. అంటే నిజానికి నేను లోపలికి వచ్చేటప్పుడు ఒక చిన్న భయానికి లోనయ్యా. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నేను ఆల్రెడీ ఎక్స్ప్రెస్ చేసా మార్నింగ్ సెన్స్లోనే sir. Yours college is management college, that means related to commerce and accounts. You are the, I mean, commerce tycoons. So I am relating to the law subject. నేను మాట్లాడితే కేసులు, గొడవలు, చట్టాలు, ఆర్టికల్స్, సెక్షన్స్, శిక్షలు ఇవే ఉంటాయి. మరి ఇవి మాట్లాడితే మీకు కొంచెం కఠినంగాను కష్టంగాను ఉంటుంది. అసలు how way I will fit to your program, ఎందుకు సార్ నన్ను సెలెక్ట్ చేశారు, నాకు భయం వేస్తుందండి, నేను చలితో వణికిపోయాను. అదృష్టం కొద్దీ రమణ గారి పక్కన ఆ కాటుతో నాకు ఓకేనా కొంచెం తట్టుకోగలిగా ఇప్పటిదాకా. సరే, అల్టిమేట్ బడ్జెట్ అంటే మీకు నేను ఇప్పుడు కొత్తగా చెప్పేది కాదు. You are all commerce and management students and including M C A వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. ఆ, మీరు కూడా ఈ కంప్యూటర్ సైన్స్ లో భాగంగా చాలా మంది ఓకేనా అకౌంటింగ్ సంబంధించినటువంటి ప్యాకేజెస్ ఏవైతే ఉంటాయో, సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో వాటిలో కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు. సో బడ్జెట్ అంటే మనందరికీ తెలిసినటువంటి కామన్ భాషలో చెప్పాలంటే కనుక it is nothing but revenue and expenditure of that statement. It is nothing but a statement of revenue and expenditure. మనకి ఏమొస్తుంది, ఓకేనా, మనకి మన దగ్గర నుంచి ఈ వచ్చే రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలి, ఓకే. అంటే ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా ఇలాగా తనకు వచ్చే రూపాయి ఎంత, తన దగ్గర నుంచి బయటికి ప్రజలకి ఖర్చు పెట్టే రూపాయి ఎంత అనేటువంటి విషయాన్ని ఒక సంవత్సరానికి సంబంధించి అంచనా కట్టి, గతంలో అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పార్లమెంట్ లో ప్రవేశపెట్టేవారు. ఇప్పుడు I mean February first కి వన్ మంత్ అడ్వాన్స్ తీసుకొచ్చి ఓకేనా మనం పార్లమెంట్ లో బడ్జెట్ ని ప్రవేశపెట్టడం చూస్తున్నాం. ఇదంతా ఒక ఎత్తు బాగానే ఉంది. సరే, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లు పెడుతుంది, ఆ అమౌంట్ ని ఇన్కర్ చేస్తుంది. అది యాభై నాలుగు లక్షల కోట్ల లేకపోతే వంద లక్షల కోట్ల, ఓకేనా, మనకైతే ఫరక్ పడదు. మా నాన్న నాకేం ఇచ్చాడు, ఓకేనా, మా తాత నాకేం ఆస్తి పంచాడు, నా దగ్గర ఏమున్నాయి, మనకు కావాల్సిన మటుకి ఇవే కదా. అయితే నేను ఒక చిన్న అడ్వైస్ చేద్దాం అనుకుంటున్నా కంక్లూడ్ చేసే ముందుగా. మీరు కేంద్ర బడ్జెట్ ని ఓకేనా యూనియన్ బడ్జెట్ ని అనలైజ్ చేసేటప్పుడు నాకు చిన్నప్పుడు నేను మా నాన్న ఆర్థిక స్తోమత లేకపోవటం కారణంగా నేను ఎనీ ఓకేనా ఏ కాంపిటేటివ్ కాలేజీలోకి వెళ్ళలేకపోయాను. మాక్సిమం క్వశ్చన్స్ జీకే రూపంలో కానీ లేకపోతే కరెంట్ అఫైర్స్ రూపంలో కానీ వీటి నుంచి అడిగేవాడు. అవి ఆన్సర్ చేయలేక నేను ఓకేనా గవర్నమెంట్ జాబ్ సాధించలేకపోయి ఉంటాను.
But you are very lucky people. Your faculty members did a great job for you. మీకు ఈ అసైన్మెంట్ చేసినటువంటి ప్రాజెక్ట్ ఎలాంటిదో మీకు తెలుసా? కేవలం ఒక సర్టిఫికెట్ తీసుకునే ప్రోగ్రామ్ కాదు ఇది. ఇది మీరు ఒక నాలెడ్జ్ని, అంటే రేపు మీరు I mean as a post graduate student గా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి వెళ్ళినప్పుడు మీరు స్కోర్ చేసేటువంటి మీ మార్క్స్ అనమాట ఇవి. సో మీరు ఇవాళ చేసిన project, it is nothing but a project, it is a your career. And promise me this is last word. నా రిక్వెస్ట్ ఏంటంటే, yes, you are good at your subject, you are more intellectual people, yes, you can analyze anything, but ఏదైనా మీరు ఎదుటి వాడిలో ప్రపంచంలోంచి దేన్నైనా విశ్లేషించగలిగినటువంటి సో ఇంటలెక్చువల్ పీపుల్ మీరు, మేధావులు మీరు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక చిన్న లోపం ఏంటంటే మనల్ని మనం గెస్ చేసుకోవటం. నా బలం ఎంత, నేనేం సాధించగలను, అంటే నేనేం చేయాల్సిన బాకీ ఉంది, నేనేం చేస్తున్నాను. So this is your income and expenditure in your life. ఈ రెండింటిని కనుక మీరు సమతుల్యం చేసుకున్నట్టయితే, సో మీరు చేసే పని చేయాల్సిన పనికి కనుక అది ఈక్వల్ అయినట్లయితే you are the ruler of the society. మీరే ఈ ఈ లోకానికి నాయకులు ఖచ్చితంగా. ఇదే విషయాన్ని మీ ఆర్థిక పరమైనటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ కు కూడా కంక్లూడ్ చేస్తే, చాలా మంది ఈ మధ్య అనేక రకాలైనటువంటి యాప్స్ కి అలవాటు పడిపోయి, అప్లికేషన్స్ కి అలవాటు పడిపోయి, ఈ ఆన్లైన్ గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్ అనే వాటికి ఎడిక్ట్ అయిపోయి మీ బడ్జెట్, మీకు రెవెన్యూ చాలా తక్కువ ఉన్నా కూడా ఈ క్రెడిట్ పాలసీకి అలవాటు పడిపోయి చాలా మంది అప్పులు చేసి ఎన్నో విద్యార్థి జీవితాలు సూసైడ్ వైపు మరలిపోతున్నాయి. కాబట్టి మీరు ఈ సమాజం అలాంటి పెడదోవ పట్టకుండా యాజ్ ఏ మేనేజ్మెంట్ స్టూడెంట్ మీరందరూ కూడా, అరే మనకి ఆదాయం ఇంతే ఉన్నప్పుడు మనము ఇంతలోనే బతకాలి. సో ఫాల్స్ ప్రెస్టేజ్ వలన అప్పులు చేసి బతికితే, అంటే లేని డబ్బుల్ని మనం ఖర్చు పెట్టుకోవాలని ఎవడో నెత్తిన చేయి పెట్టాలని చెప్పి చూస్తే పరుల సొమ్ము పాము వంటిది. కాబట్టి అది ఖచ్చితంగా కాటేస్తుంది, మన జీవితాన్ని అంతిమంగా నాశనం చేస్తుంది. కాబట్టి ఇది హెచ్చరికగా చెప్పటం లేదు. నేను being a reporter, being a advocate, being a teacher, నేను ఎన్నో జీవితాలను ప్రత్యక్షంగా చూశాను. ఆ బాధలోంచి చెప్తున్నటువంటి ఒక చిన్న సూచన మాత్రమే. ఎనీహౌ, ఇలాంటి ఒక బడ్జెట్ అనాలసిస్ సెషన్కి నన్ను ఆహ్వానించినటువంటి ఈ college, Hindu college management principal Ramana గారికి, అలాగే హెచ్ఓడి అయినటువంటి డాక్టర్ చక్రవర్తి గారికి, అలాగే ఆ, మిగతా స్టాఫ్ మెంబర్ అయినటువంటి అందరికీ, టీచర్లందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు. మరీ ముఖ్యంగా ఇంతసేపు నేను చెప్పేది ఆలకించిన మీ అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. Thank you.